తల్లిపాలు సరిపోవటం లేదు, ఆవు గేదె పాలు ఇస్తున్నాం, ఇవ్వవచ్చా? దీనికి సమాధానం, సంవత్సరంలోపు పిల్లలకు ఆవు పాలు, గేదె పాలు ఇవ్వకండి. అవి ఇవ్వడం వల్ల బిడ్డకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నట్టయితే, ఆవు గేదె పాలు పిల్లలకు సరిగ్గా జీర్ణం అవ్వవు. అవి ఇవ్వడం వల్ల గ్యాస్ పడుతుంది. దానివల్ల పిల్లలు బాగా ఇబ్బందిగా ఫీల్ అయిపోయి చాలా ఏడుస్తారు. ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మోషన్కి గట్టిగా వెళ్తారు. బ్లడ్ కూడా తక్కువగా అవుతుంది. ఆ పాలల్లో అధిక ప్రోటీన్ వల్ల ఆ అవి కిడ్నీలపై భారం పడే అవకాశం చాలా ఉంటుంది. ఐరన్ తక్కువగా ఉండడం వల్ల అనీమియా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఆ పాలు జీర్ణం కావడం కష్టం. దానివల్ల వాంతులు, కడుపు నొప్పి, ఎలర్జీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బ్రెయిన్ డెవలప్మెంట్కు అవసరమయ్యే ఫ్యాట్స్ ఆ పాలల్లో చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి మొదటి సంవత్సరం తల్లిపాలు లేదా ఫార్ములా పాలే ఇవ్వడం సరైనది. మరి తల్లికి పాలు సరిగ్గా రావడం లేదు, ఏం చేయాలి? ఇదే మీ ప్రశ్న అయితే తల్లికి పౌష్టిక ఆహారం తినిపించండి. బార్లీ, ఓట్స్, వెల్లుల్లి, తృణధాన్యాలు, ఆకుకూరలు మొదలైనవి తినిపించండి. అయినా కూడా మీ మీ పాలు అనేవి సరిగ్గా రావటం లేదు అని అనిపించినట్టయితే, అంటే ఇంప్రూవ్మెంట్ అనేది మీకు కనిపించకపోతే ఖచ్చితంగా డాక్టర్ను సంప్రదించండి. అంతేకాని ఎప్పుడూ కూడా సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.